హాయ్ అండి అందరికీ, your watching Dharshinvitha's Divion's. ఇవాల్టి వీడియోలో చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండేటువంటి గోధుమ పిండితో బిస్కెట్స్ ఏ విధంగా చేయాలో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయన్నమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేయచ్చు, అంత సింపుల్గా ఉంటాయి అన్నమాట ఈ ప్రాసెస్ అయితే. బయట మనం షాప్స్లో కొన్న బిస్కెట్స్ కంటే ఈ విధంగా చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగా ఉంటాయి. పిల్లలు పెద్దలు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 3/4 కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసిన తర్వాత మెత్తని పొడిలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే చక్కెర తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వరకు ఆయిల్ వేసి 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ను వేరొక బౌల్లోకి వేసుకోవాలి. మీరు కావాలంటే చక్కెర పొడిలోకి నెయ్యి కూడా వేసుకొని బిస్కెట్తో బాగా బీట్ చేసుకోవచ్చు. ఇదైతే ఇంకా సింపుల్ ప్రాసెస్ అనమాట. తర్వాత అందులోకి 1 కప్పు వరకు గోధుమ పిండి, హాఫ్ కప్ శనగపిండి, half tea spoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదా అదనమాట. నెక్స్ట్ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసి పిండిని అంతటిని కూడా మెత్తని ముద్దలాగా చేసుకోవాలి. అంటే చపాతి పిండి కలిపినట్టు కాకుండా ఇలా వేళ్ళతోనే కలుపుకోవాలన్నమాట. ఎక్కువ గట్టిగా కలుపుకోకూడదు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. మీకు ఈ పిండి ఎక్కువ లూజ్ అయిందనుకోండి, గోధుమ పిండి కూడా వేసుకోండి. గట్టిగా ఉందనుకుంటే 2 టీ స్పూన్స్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇలా పిండి అంతటిని కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అడుగు మందంగా ఉన్నటువంటి ప్యాన్ తీసుకొని 1 టీ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా మైదా చల్లుకొని డస్టింగ్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నిందనుకోండి, బటర్ పేపర్ యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్నటువంటి ప్యాన్ను పక్కన పెట్టుకొని ముందుగా కలుపుకున్నటువంటి పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలినటువంటి పిండిని అంతటిని కూడా ఇలా చేసి ప్యాన్లో పెట్టుకున్న తర్వాత ఒక చిన్న స్పూన్ తీసుకొని స్పూన్తో ఇలా చిన్న చిన్నగా ఘాట్లలాగా పెట్టుకోవాలి. లుక్ బాగుంటుందన్నమాట చూడ్డానికి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్నటువంటి బాదం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవి వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక 20 to 25 minutes అలా ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి.
చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి అన్నమాట బిస్కెట్స్ అయితే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక 10 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఈ బిస్కెట్స్ని ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చాయి కూడా కామెంట్ చేయండి. చూసారా బిస్కెట్స్ అయితే ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.